మనోభావాలు మనిషికే కాదండి, మనం తినే కూరగాయలకు కూడా ఎన్నో మనోభావాలు ఉన్నాయి. ఇదంతా కూడా మనిషి ఊహే కావచ్చు, కానీ వినటానికి చాలా చాలా బాగుంది. ఇక ఆలస్యం చేయకుండా అన్ని కూరగాయల గురించి వినేయండి మరి. మొట్టమొదట గోంగూర గురించి మాట్లాడుకుందాం. గోంగూరకి అహం ఎక్కువట, ఎందుకంటే తాను గుంటూరు వాసినని. ఇక పొట్లకాయకు వద్దాం. పొట్లకాయకు పొగరెక్కువ, ఎందుకంటారా? అది 5 నుంచి 6 అడుగుల ఎత్తు అని చాలా చాలా పొగరుగా ఉంటుంది. ఇకపోతే చిక్కుడుకాయకు చికాకు ఎక్కువట, ఎందుకంటే తనని గోరుతో గోకుతారని. నిజమే కదా మరి, చికాకు ఉండడంలో తప్పేమీ లేదు. ఇక కందకు వస్తే కందకి వెటకారం ఎక్కువ, ఎందుకంటే తనకి లేని దురద కత్తిపీటకు వచ్చిందని. అంతే కదా, కష్టమేదో ఉంటే కందకు ఉండాలి కానీ కత్తిపీటకెందుకట? అమ్మో, ఇక అసలైన దానికొస్తాను. వంకాయ. వంకాయకి గర్వం ఎక్కువ, ఎందుకంటే కూరగాయలన్నింటికీ తానే రాజునని. నిజమే కదా. ఇక వంకాయని మించిన కూరగాయ ఏముందో చెప్పండి. ఇక బెండకాయకొద్దాం. బెండకాయకు ఆనందం ఎక్కువ, ఎందుకంటారా? తనను మగువల చేతి వేళ్లతో పోలుస్తారని. అంతే కదా, లేడీస్ ఫింగర్స్ అంటారని. ఇక చిన్నదైన దొండకాయకొద్దాం. దొండకాయకి ఆందోళన ఎక్కువ, కాకి ఎక్కడ తనను ముక్కున పెట్టుకుంటుందోనని. అదండి దొండకాయ సంగతి. ఇక కాకరకాయకు శాంతం ఎక్కువట, ఎవరు ఇష్టపడకపోయినా అందరికీ కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది. విన్నారుగా, ఆరోగ్యం కోసం కాకరకాయ తినండి. ఇకపోతే బంగాళాదుంపకు సహనం ఎక్కువట. కూరలకైనా, చిరుదిండ్లకైనా, పూరీకైనా, పానీపూరీకైనా అన్నింటికీ తానే దిక్కుమరి. ఇక పెద్దదైన గుమ్మడికాయకొద్దాం. గుమ్మడికాయకి గాంభీర్యం ఎక్కువట. కూరగాయలన్నింటినీ కలిపినా కూడా తన బరువుకు తూగలేవుగా మరి. అది సంగతి. ఇక ఉల్లిపాయకొస్తే ఉల్లిపాయకున్న టెక్కు ఎవరికీ లేదు. ఎందుకంటారా?
తాను లేనిదే ఆ కూరగాయలకి రుచి ఎక్కడుందని. అబ్బో, చాలా బాగుంది కదూ. నిజమేనండోయ్, కూరగాయకు కూడా మనసులు మనోభావాలు ఉంటే ఇలాగే అనుకుంటాయి. ఇవన్నీ వింటూ ఉంటే సరదాగా అనిపించింది కదా. నిజమేనండి, ఎప్పుడూ కూడా హాయిగా నవ్వుకోవడానికే ఏ విషయమైనా నేను చెప్తూ ఉంటాను. అంతేకాదు, ఇక మీరు మాత్రమే నవ్వుకుంటే ఎలా, ఇతరులకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసి నవ్వుకుంటారు. అంతేకాదండోయ్, ఈసారి ప్రతి కూరగాయను మీరు కొనుక్కున్నప్పుడు కానీ వాటిని కట్ చేసేటప్పుడు కానీ నేను చెప్పిన విషయాలు గుర్తుకు రావాలి. హాయిగా మనసారా మీరు నవ్వుకోవాలి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఎప్పుడూ మరచిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఎండలుగా ఉన్నాయి, అందరూ కూడా ఇంట్లోనే ఉండండి. చల్లగా కీరా దోసకాయలు, అలాగే వీలైతే కొబ్బరి బోండాలు తాగుతూ ఉండండి.